ప్రముఖ నటి, మాజీ ఎంపీ జయప్రదను అరెస్ట్ చేయాలని ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ ప్రజాప్రతినిధుల కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. తెలుగు నుంచి బాలీవుడ్ వరకు అనేక సినిమాలు చేసిన నటి, రాజకీయంగా కూడా తనదైన గుర్తింపు తెచ్చుకున్న నాయకురాలు జయప్రద. అయితే ఇప్పుడు ఆమె తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. ఆమెను తక్షణం ఎక్కడున్నా అరెస్ట్ చేయండి అని కోర్టు ఆదేశాలిచ్చే పరిస్థితిని తీసుకొచ్చుకున్నారు. మరి ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు కోర్టు ఇంతలా రియాక్ట్ అయింది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
టీడీపీలో ప్రారంభించిన జయప్రద రాజకీయం యూపీకి చేరింది. టీడీపీ నుంచి రాజ్యసభకు ఎంపికైన జయప్రద తర్వాత అక్కడ ఏర్పడిన ఉత్తరాది పరిచయాలతో యూపీలోని సమాజ్వాదీ పార్టీలో చేరారు. అక్కడే రాంపూర్ నుంచి పోటీ చేసి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత బీజేపీలోనూ చేరారు. ప్రస్తుతం ఆమె రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అయితే ఆమె ఎంపీగా ఉన్న సమయంలో ఈఎస్ఐకి సంబంధించిన కుంభకోణంలో కేసు నమోదైంది. దీని నుంచి ఇంకా బయటకు రాకముందే 2019 లోక్సభ ఎన్నికల సమయంలో కోడ్ ఉల్లంఘించిన నేరంపై ఆమెపై 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసులోనే తాజాగా ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలంటూ రాంపూర్ ఎస్పీని ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశించింది. కౌమరి, స్వార్ పోలీస్ స్టేషన్లలో ఈ కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణలో ఉన్నాయి. అయితే విచారణలో భాగంగా అనేక సార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది.